ఆనందము నీవే, నా ఆరాధన జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. చప్పట్లు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. సేవకులు కూడా చప్పట్లు కొట్టడం లేదే. దేవుని నామాన్ని మహిమ, స్తోత్రం.
యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక.
పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపర పరిశుద్ధ ఆరాధించుటకు మనస్సును తెరవండి.
మూసుకొని ఆరాధన చేద్దాం.
స్తోత్రం. నువ్వు ఆరాధిస్తుండగా యేసయ్య నీ హృదయములో జయించులాగున ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించు. పరలోకపు తండ్రి నా
పశువుల పాకాలో మరియమ్మ గర్భాన, పశువుల పాకాలో మరియమ్మ గర్భాన
చప్పట్లు. స్తోత్రం. ఎన్నికల చప్పట్లు కొట్టాలి, మీకు చైర్స్ వస్తున్నాయి.
లోకానికి రక్షకుడు మన యేసు దేవుడు, రారాజుగా పుట్టాడు మన యేసు దేవుడు, లోకానికి రక్షకుడు మన యేసు దేవుడు, మన కొరకై ప్రాణాన్ని అర్పించిన మన దేవుడు, మన తోడై ఉండి రక్షించే రక్షకుడు, మన కొరకై ప్రాణాన్ని అర్పించిన మన దేవుడు, మన తోడై ఉండి రక్షించే రక్షకుడు.
పశువుల పాకలో మరియమ్మ గర్భాన, పశువుల పాకలో.
బుగ్గన్నకి, సిఏ గారులకి, హుసేన్ అన్నకి, ఖలీల్ అన్నకి, ఇక్కడ ఉన్న my brothers and సిస్టర్స్కి అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సపోజ్ క్రిస్మస్ శుభాకాంక్షలు. మనం చూసాం, ఈరోజు విజయవాడలో బ్రహ్మాండంగా ప్రోగ్రామ్ చేస్తున్నాం. సపోజ్ క్రిస్మస్ ప్రోగ్రామ్ చాలా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేస్తుంది. రెండు రోజుల ముందు ఇక్కడ నంద్యాలలో కూడా చాలా పెద్ద ప్రోగ్రామ్ చూసాము. మనం చూసాము, పాత పాత గవర్నమెంట్ ముప్పై ముప్పై వేలు ఇచ్చేది ఒక డిస్ట్రిక్ట్కి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మూడు మూడు లక్షలు ప్రతి డిస్ట్రిక్ట్కి మూడు మూడు లక్షలు ఇచ్చింది ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం. మనం చూసాము, మా చంద్రబాబు నాయుడు, మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ చేస్తాం. Chandrababu Naidu is the most secular person. ప్రతి ప్రతి రిలీజన్ని, ప్రతి ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరినీ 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 సమానంగా చూస్తూ అందరినీ తీసుకుపోతూ తీసుకుపోయే ఇది కలిగిన వాడు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ. మనం చూసాము, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, నాలుగు సార్లు సీఎం అయ్యారు, నాలుగు సార్లు మా నాన్నగారు మైనారిటీ మినిస్టర్ చేశారు. మైనారిటీ మినిస్టర్ అంటే క్రిస్టియన్స్కి కానీ జైన్స్కి కానీ సిక్కులకి కానీ ముస్లిమ్స్ కానీ అందరికీ మినిస్టర్ మేమే. ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేమే చేస్తూనే ఉన్నాం. ఎన్నో చర్చులు కానీ ఎన్నో బరియల్ గ్రౌండ్స్ కానీ.
ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా, నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోలేవెందుకో, నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడచిపోలేవెందుకో, కష్టాలలో నష్టాలలో బాధలలో వేదనలో, కష్టాలలో నష్టాలలో బాధలలో వేదనలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా. యేసయ్యా, నేనంటే ఎందుకు నీకు ఈ ప్రేమ? అవును యేసయ్యా, నిన్ను ఆరాధించడానికి ఉన్న శరీరం, నిన్ను మహిమపరచడానికి పుట్టిన శరీరం, ఒకరోజు అన్న జాతుల మధ్య తిరుగుతున్న నన్ను, అన్నజనుల మధ్య ఉండే నన్ను చిల్లల పనుల గురిపోకుండా ఈ రోజు నీ సువార్త చెప్పే శక్తి నాకు ఇచ్చావంటే నీ కృప తండ్రి. అందుకే గట్టిగా చప్పట్లతో ప్రభునామని కనపరుచుకుందాం.
నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను వీడి వెళ్ళినా నన్ను వీడిపోలేవు, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా?
ఉంటే నాకు ఉంటే చాలయ్యా. అందరం చప్పట్లు కొడుతూ కొద్ది నిమిషాలు దేవుని కనపడతాం.
అగ్నివి నీవే, నన్ను వెలిగించు అగ్నివి నీవే.
అవకాశం ఉంటే లైట్లు బంద్ చేయండి, అవకాశం ఉంటే.
కృపగల దేవా నా యేసునాథా, కృపగల దేవా నా యేసు దేవా నా యేసురాజా.
ప్రభుని ఆరాధించుకుందాం.
Praise the Lord, హల్లెలూయా. లోకానికి వెలుగు ఆయనే, దీపము ఆయనే, మనలందరినీ వెలిగించే పరిశుద్ధాత్మ అగ్ని ఆయనే. దైవసేవకులు ప్రకాశ్ అన్న గారు, ఓసన్న గారు కూడా వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నాం. ప్రకాశ్ అన్న గారు. పరిశుద్ధుడవు పరమాత్ముడవు, పరిశుద్ధుడవు పరమాత్ముడవు, నన్ను పరిపూర్ణునిగా చేసినావు, నన్ను పరిపూర్ణ కృపగల దేవా నా యేసు, కృపగల దేవా నా
చప్పట్లు కేక్, క్రిస్మస్ కేక్ మన మధ్య ఉన్న బొక్కేకుల ఫయాజ్ గారు కట్ చేస్తున్నారు.
కృపగల దేవా నా యేసురా. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas, happy happy Christmas. అందరూ చెప్దాం, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక, యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక.